Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే దానిమ్మ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే చూపించేస్తాను, మీరు కూడా చూసేసేయండి. ఎంతో హెల్దీ హెల్దీ అయిన దానిమ్మ జ్యూస్ కోసం ముందుగా అయితే ఒక దానిమ్మను అయితే తీసుకుంటున్నానండి. ఇది కట్ చేసుకొని ఇందులో విత్తనాలన్నీ సపరేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. జ్యూస్ షాప్లో ఇచ్చే దానిమ్మ జ్యూస్ కన్నా కూడా మన జ్యూసే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. మళ్ళీ ఎప్పుడు ఇంకా జ్యూస్ షాప్కి అయితే వెళ్ళరండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందామండి. ఇందులో మనం ముందుగా వలిచిపెట్టుకున్న దానిమ్మ విత్తనాలన్నీ అయితే వేద్దామండి. ఇందులోనే ఒక కప్ అయితే బెల్లం యాడ్ చేస్తున్నానండి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక కప్ అయితే మిల్క్ యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ మూడు మిక్సీ పట్టేసుకుందామండి. ఆగండి ఆగండి, ఇందులోనూ ఒక త్రీ అయితే జీడిపప్పు అయితే యాడ్ చేద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ అయితే మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ తీసుకొని ఇందులో ఒక టూ ఐస్ క్యూబ్ అయితే యాడ్ చేసుకుందామండి. టూ ఐస్ క్యూబ్ యాడ్ చేసిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టినటువంటి దానిమ్మ జ్యూస్ని అయితే ఇందులో యాడ్ చేద్దామండి. నేను ప్రిపేర్ చేసిన ఈ జ్యూస్ కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఈ వీడియోకి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ టు my channel.